హలో వ్యూవర్స్, మా బుడ్డోడిని తీసుకొని ఫ్లెమింగో ఫెస్టివల్కి వచ్చేసాము. నాలుగు సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరం చాలా ఘనంగా ఫెస్టివల్ జరగబోతోంది. జనవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖుల్లో. మరీ ముఖ్యంగా నేలపట్టు బర్డ్ సెంచరీకి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కర్ణాటక శాఖ మంత్రి శ్రీ కందుల దుర్గేష్ గారు తిరుపతి జిల్లా వారికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేయాలని చెప్పారట. ఇక్కడ నుంచి అయితే ఒక టూ కిలోమీటర్స్ ముందుకు వెళ్ళాలి. ఇక మావాడైతే ఒక చిన్న పీచు మిఠాయి ప్యాకెట్ తింటూ ఎంత దూరమైనా నడిచేస్తున్నాడు. మనం వెళ్ళే దారిలో జింకలు, మంకీస్, birds కూడా ఉంటాయి. ఇక్కడ నడవలేని వారికి వీల్ చైర్స్ ఇస్తున్నారు. హెల్ప్ డెస్క్స్ ప్రొవైడ్ చేశారు. డాక్టర్స్ ఉన్నారు, నర్సులు ఉన్నారు, వాటర్ కూడా ఇస్తున్నారు. అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. మనమైతే హ్యాపీగా నడవచ్చు. ఈ పక్షులను చూసేందుకు రాష్ట్ర నలుమూలల నుండి వస్తుంటారు. ఈ చుట్టుపక్కలున్న పల్లె ప్రజలు కూడా ఈ పక్షుల రాకపోకలను శుభ సంకేతంగా భావిస్తారట. ఈ పులికాట్ లేక్ చుట్టూ ఎన్నో రకాల పంటలు పండిస్తున్నారు. అందులో వరి ఎక్కువగా పండిస్తున్నారు. ఇక మా బుడ్డోడైతే వాళ్ళ నాన్న చేయి పట్టుకొని వేరే birds చూడడానికైతే వెళ్ళిపోతున్నాం. ఈ పెయింటింగ్ చూడండి ఎంత బాగుందో. ఇలా చాలా పెయింటింగ్స్ ఉన్నాయి వెళ్ళే దారిలో. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్ర స్థాయిల్లో విజయవంతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుందట. ఇవైతే మనం ఎప్పుడు చూసే బోర్డ్సే కాబట్టి మాకైతే అంత కొత్తగా ఏం అనిపించలేదు. మా బుడ్డోడైతే నిక్కి నిక్కి చూస్తున్నాడు. ఈ పులికాట్ సరస్సు మన దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద ఉప్పునీటి చెరువుగా చెప్పుకోవచ్చు. ఈ బుజ్జిపాప చూడండి, పీచు మిఠాయి తింటూ ఎంజాయ్ చేస్తుంది. మనమైతే ఇంకో హాఫ్ కిలోమీటర్ ముందుకి నడవాలి. ఇక్కడ చూడండి, మళ్ళీ హెల్ప్ డెస్క్స్ పెట్టేశారు. వాటర్ ఇచ్చేవాళ్ళు, డాక్టర్స్, నర్సులు, వీల్ చైర్స్ అన్నీ అవైలబుల్లో పెట్టేశారు. తిరుపతి జిల్లాలోని సూళ్లూరుపేట సమీపంలో ఉన్న ఈ నేలపట్టు ఎన్నో దశాబ్దాలుగా పక్షులకు నివాసంగా ఉంటుంది. ఈ నేలపట్టు దాదాపుగా నాలుగు వందల యాభై ఎనిమిది హెక్టార్ల విస్తీర్ణత కలిగి ఉంటుందని రాసున్నారు. మేమైతే ఇక్కడ కనిపిస్తున్న ప్రకృతి నిలయంలోకి వెళ్ళాము బర్డ్ షో జరుగుతుంటే చూడ్డానికి. కానీ మాకైతే అక్కడంత ఇంట్రెస్టింగ్గా అయితే అనిపించలేదు. ప్రొజెక్టర్ వేసి బోట్ షో అయితే పెట్టారు.
నాకైతే విజువల్స్ క్లియర్గా కనిపించలేదని బయట అయితే వచ్చేసాం. ఇక బయట రాగానే మన పిల్లల గురించి మీకు తెలిసిందే కదా, బయట ఒక బాతు బొమ్మ ఉంటే దాన్ని ఎక్కేశారు పైకి. మళ్ళీ గొడవలు పెట్టుకున్నారు, ఆ బాతు బొమ్మ నువ్వెక్కాలా నేనెక్కాలా అంటూ. ఫైనలీ ఇద్దరు కాసేపు ఆడుకొని అయితే దిగేశారు. ఇక్కడైతే మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఎక్కి కూర్చొని ఆడుకుంటుంది. ఇక్కడైతే కొన్ని వేల లక్షల విదేశీ పక్షులు ఈ నేలపట్టుకి వలస వస్తూ పోతుంటాయట. అక్టోబర్ నుంచి జనవరి వరకు ఇక్కడికి ప్రయాణం చేస్తాయి. మేమైతే ఇక్కడ పక్కనే మ్యూజియం లాంటిది ఒకటి ఉంటే వచ్చాము చూడటానికి. ఇక్కడైతే చాలా క్లియర్గా birds లైఫ్ ఎలా ఉంటుంది, అవి ఎన్ని పక్షులు ఇక్కడ నివసిస్తున్నాయి అని చాలా క్లియర్గా రాసున్నారు. ఈ పక్షులనే తెలుగులో సముద్రపు రామచిలకలని కూడా పిలుస్తారు. పేరుకే విదేశీ పక్షులు, కానీ వీటి జన్మస్థలం నేలపట్టు అని చెప్తున్నారు. ఇక్కడ స్కూల్ పిల్లలు చూడండి, ఈ birds ని చూడ్డానికి వచ్చారు. మేమైతే ఆ స్కూల్ పిల్లలు వెనక వెళ్ళి నిల్చున్నాము. ఇక మా ఆయనైతే మమ్మల్ని చూసి నవ్వుకుంటున్నాడు, వీళ్ళెందుకు వాళ్ళ వెనకలు వచ్చి నిల్చున్నారని. ఇక్కడ ఈ విజువల్స్ అయితే చాలా క్లియర్గా ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్లో birds ఎలా ఉంటాయి, ఎక్కడ ఉంటాయి అనేది ఈ విజువల్స్లో క్లియర్గా చూపించారు. ఇక మా వేదాంశ్ అయితే నన్ను లాక్కొని ముందుకు వెళ్ళిపోతున్నాడు. మొత్తం నలభై ఆరు రకాల పక్షులు ఇక్కడికి వస్తుంటాయట ప్రతి ఏటా. ఎక్కువ విదేశాల నుంచి వస్తుంటాయట. అందులో నైజీరియా, బంగ్లాదేశ్, హిమాలయాల నుంచి ఇక్కడికి ఎక్కువగా పక్షులు వస్తుంటాయట. ఇక్కడ నుంచి మనకు వెళ్ళి రావడానికి వన్ కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒకవైపు పక్షులు, మరోవైపు పచ్చటి పొలాలు.
ఈ పక్షులైతే మనకు చాలా దూరంగా ఉంటాయి, కానీ మనం జూమ్ చేసి ఈ వీడియోస్ తీసాము. ఇక్కడ ఎక్కువగా ఫ్లెమింగోస్, ఎర్రకాళ్ళ కొంగలు, ఓపెన్ బిల్ స్టాక్స్, సీగల్, సముద్రపు పావురాళ్ళు, నారాయణ పక్షి, నల్లబాతులు, తెల్లబాతులు, నీటి కాకులు, తెట్టుముక్క కొంగలు, చింతవంక, చుక్కమూతి బాతులు, ఇంకా ఎన్నో రకాల పేర్లు గల పక్షులు ఇక్కడ నివాసం ఉన్నాయి. అందుకే నేలపట్టు పులికాట్ లేక్ను పక్షులకు స్వర్గం అని అంటారు. తిరుపతి జిల్లాలోని సూళ్లూరుపేట సమీపంలో ఉన్న ఈ ఈ నేలపట్టు ఎన్నో దశాబ్దాలుగా పక్షులకి నివాసంగా ఉంటుంది. ఈ నేలపట్టుకి వచ్చాక వాటి జతలను వెతుక్కుంటాయి. గూళ్ళను కట్టి గుడ్లను పెట్టి వాటిని కాపాడుకుంటాయి. వాటి పిల్లలతో కలిసి ఏప్రిల్ నెలకి తిరిగి వాటి దేశాలకి వెళ్ళిపోతాయి. కానీ ముందుతో పోల్చుకుంటే వీటి సంఖ్య బాగా తగ్గిపోయిందని చెప్పుకుంటున్నారు. నీటి కొంగ, తెల్ల కంకనాయి మరికొన్ని అంతరించిపోతున్న జాతులకు నేలపట్టు సంతాన ఉత్పత్తి కేంద్రంగా చెప్పుకుంటున్నారు. ప్రతి సంవత్సరం ఫ్లెమింగో ఫెస్టివల్ని చేస్తారట.
జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్ర స్థాయిలో విజయవంతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది.